చాలా మంది నా కామెంట్స్ ఏమని పెడుతున్నారు, అసలు ఈ దరిద్రాలు మాకు రావట్లేదు కానీ మీ వల్లే మేము చూస్తున్నామని అంటున్నారు.
హ్మ్. ఆ! అది నేను విన్నా అది కూడా.
సో మరి వాళ్ళు అంత ఫేమ్ లోకి వచ్చారంటే దానికి కారణం పబ్లికే కదా, ఈ పబ్లికే కదా వాళ్ళని అంత ఫేమ్ లోకి తీసుకొచ్చింది.
హ్మ్.
అప్పుడు ఎవరికి కళ్ళు కనిపించట్లేదా? నేను ట్రోల్ చేస్తేనే కనిపిస్తుందా వాళ్ళకి?
హ్మ్.
చెప్పు మరి.
అంటే అప్పటి వరకు అది ఎక్కడ మాకు కూడా కనిపించలేదు. జనరల్ నిజంగా.
కనిపించకుండానే వాళ్ళు అంత ఫేమ్ లో ఉన్నారా?
అంటే ఆ టైప్
ఒక్కొక్క దానికి hundred K one thirty K views ఉన్నాయి, ఆ ఫాలోవర్స్ ఉన్నారు అంటే అంతమంది ఫేమ్ చేయడం వల్లే కదా.
ఇప్పుడు, ఇప్పుడు ఒక మాట ఆహ్, మనకి యూట్యూబ్‌లో లేకపోతే ఏదో ఆహ్, గూగుల్‌లో ఆహ్, అని వచ్చేవన్నమాట. వీడియోలు తెలుసు.
తెలీదు, ఏమో దరిద్రం ఉంటాయేమో నాకు తెలియదు.
దరిద్ర వీడియోలు మీరు చేసిన కొన్ని వీడియోలు చూసారు కదా! ఆ దరిద్రాలుగా ఉంటాయి. సో, ఈ వీడియోస్ ఏంటంటే అప్పుడు మిలియన్‌లో ఉంటాయి. <smacks lips> ఓవరాల్‌గా మీకు మొత్తం చూస్తారనమాట. సో, జనరల్‌గా ఒక మంచి సినిమా చేస్తే తక్కువ వ్యూస్ ఉంటాయి. దాన్ని ఎక్కువ చూస్తారా అని అడుగుతారనమాట. సో, చూసేవాళ్ళు ప్రత్యేకంగా ఉంటారు. అంత మాత్రాన వాళ్ళు ఫేమ్ కాదు కదా! జస్ట్ వీళ్ళేదో ఆనందం కోసం చూస్తారు. ఆ చూడడం వరకే అనుకోవచ్చు కదా! వాళ్ళని ఫేమ్ చేసినారని అనుకోరు కదా!
నాకు చాలా మంది అడుగుతున్నారు, అసలు మాకు ఇలాంటి రీల్స్ రావట్లేదు, మీ వల్ల అసలు పొద్దున్న లేచి దరిద్రాలే చూడాల్సి వస్తుంది మీ అకౌంట్లోనే అంటే, వాళ్ళ అకౌంట్లో మీరు చూడకుండానే వాళ్ళని అంత ఫేమ్లోకి తీసుకొచ్చారా? ఇది కూడా పాయింటే కదా.
అదే చెప్తున్నా కదా! ఆ ఫేమ్‌లోకి తీసుకొచ్చినవి ఏంటంటే ఒక మంచిగా రాలేదు కదా ఆళ్ళు. ఇప్పుడు మీకు ఫాలోవర్స్ ఉన్నారు. మీ ఫాలోవర్స్ ఫస్ట్ నుండి మంచిగా మీరు కొన్ని వీడియోలు చూసా, మంచిగా రీల్స్ చేశారు, బావున్నాయి. అంటే ట్రోల్ చేయకముందు. ట్రోల్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయంటే మీ వీడియోకి ముందు ఒక వీడియో పెడుతున్నారనమాట. ఆ వీడియో ఒక బట్టలు ఇప్పిందో లేకపోతే సమ్ ఎక్స్‌దో పెడుతున్నారు. దాని తర్వాత మీరు దానికి సొల్యూషన్ చెప్తున్నారు. సో, దానివల్ల వాళ్ళు అందులోకెళ్ళి చూడాల్సొస్తుంది.
సో నేను ఇంకొకటి చెప్ చెప్పాల్సింది ఏంటంటే, నా ఫాలోవర్స్కి తెలుసు నేను ట్రోలింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఒక బూత్ వీడియో వచ్చి తర్వాత నేను వేసే కౌంటర్ కోసం ఎదురు చూస్తారు నా ఫాలోవర్స్, తను ఏం చెప్పిందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కొత్తగా యాడ్ అయ్యే వాళ్ళు ఆ లాస్ట్లో వచ్చి వీడియో చూడట్లేదు, ఈ స్టార్టింగ్ బూతులు చూసి అది నేనే అనుకుని ఎంత బ్యాడ్గా మెసేజ్లు పెడుతున్నారో, వాయిస్ మెసేజ్లు రిక్వెస్ట్ మొన్న ఓపెన్ చేసి చూస్తే అంత ఘోరంగా పెట్టున్నారు, అది నేను అనుకోని.
హ్మ్. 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 హ్మ్.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాలి కదా ఎవరైనా సరే, స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చూసి నేను వేసే కౌంటర్ విని అప్పుడు అది ఎస్ are no, తను చెప్పింది రైటా కాదా అని.
హ్మ్. తంబ్‌లో మీ ఫోటో ఉంటది.
వాళ్ళు అలా కాదు, ఆ బూత్ నేనే అనేసి ఎంత నీచంగా తిడుతున్నారు నాకైతే అసలు.
హ్మ్. హ్మ్.
సో సో ఫ్రెండ్స్ నేను మీకు చెప్తున్నాను ఒక మాట, నేను చేసే రీల్ మీరు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చూడండి, అప్పుడు మీకు ఏమనిపిస్తే కామెంట్ చేయండి. సో దయచేసి ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి, స్టార్టింగ్ చూసి అది నేనే అనుకుని మీరు చేస్తున్నారు. ఓకే, ఇది నా ఫాలోవర్స్కి చెప్తున్నా, ప్లీజ్ కొత్తగా యాడ్ అయ్యే వాళ్ళకి.
హ్మ్. ఓన్లీ మీ ఓన్లీ మీ ఫాలోవర్స్‌కా? సో, నేను కొన్ని వీడియోస్ చూపిస్తా. సో, దానికి ఒక సొల్యూషన్ ఇవ్వండి.
ఓకే,
సో, ఫస్ట్ అయితే వీడియోస్ మొత్తం ఒక్కసారి చూడండి. ఒకసారి మొత్తం వీడియోస్ అన్నీ చూడండి. నేనేమనను. తర్వాత మనం
చూసారు కదా, సో దయచేసి ఎవరు
సో, ఫస్ట్ మీకు ఫోర్ వీడియోస్ చూపిస్తా.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా.
ఒకసారి చూడండి.
సో దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే పాప తెలియక బ్లౌజ్ వెనకాల వేసుకోవాల్సింది ముందేసుకుందేమో.
సో
బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, ఓకే.
ఓకే. రైట్. ఈ వీడియో పక్కన పెడితే అంటే ఇది ఎలా ఉందంటే కోరుండి మనమే కెలుక్కున్నట్టుంది. సో, ఆ అమ్మాయి బ్లౌజ్ వెనక్కేసుకుందా, మంచేసుకుందా, ఆ అమ్మాయి చూపించుకుంటదా తనిష్టం.
సరే ఆగా, ఇప్పుడు నేను చెప్తా ఇప్పుడు నేను చెప్తా ఎందుకు చేయాల్సి వచ్చిందని.
హ్మ్.
సో అందరినీ నేను ట్రోల్ చేసుకుంటూ మన తెలుగు నేను ట్రోల్ చేసి మీకు సిగ్గుందా ఇలా చేయడానికి అని చేస్తున్నా కదా, అదే కంటెంట్.
హ్మ్.
సో నా ఫాలోవర్స్ చూసినవే చూసి కూడా బోర్ కొడుతుంది కదా. సో నేను మధ్య మధ్యలో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి కదా. సో అట్లనే నేను అది రీల్ చేసా, అందులో కూడా కౌంటర్ వేసా జస్ట్ అందరు నవ్వుకోవడానికి.
హ్మ్. హ్మ్.
అందులో తప్పేముంది?